ఓకే సరే సరే, prema katha కదా, మా అమ్మాయి ఉంది అంటే ఒకసారి, మా అమ్మాయి లేదంటే అసలు అమ్మాయి ఉందా లేదా ఫస్ట్ లైఫ్లో?
ఎందుకు లేదండి బాబు, ఇది లైఫ్లో కాదండి, నాకు అమ్మాయి ఇక్కడ స్టేజ్ మీద ఇద్దరు ఉన్నారు.
హలో హలో హలో, లేదు లేదు, నేను ఒప్పుకోను.
నాకు
ఆ అమ్మాయిలు వేరండి, ఆ అమ్మాయిలు కదండి మీ లైఫ్లో. మన టైటిల్ ఏంటి తేజ గారు?
prema katha చాలా ఉన్నాయి చూద్దా.
మీకు కూడా ఒక కథ ఉంటుంది కదా, ఒక్కటి చెప్పండి. అమ్మాయి ఉందా
అమ్మాయి లేకుండా కథ ఎక్కడ ఉండిద్ది?
ఇప్పుడు లైఫ్లో? అమ్మాయి ఉందా ప్రజెంట్? టాటూ అవును, అది వేరు సార్. పాపం ఆవిడకి ఆల్రెడీ ఏంటి సార్ ఇంకా వైరల్ చేసి బాగోదు సార్. తేజ గారు ఏంటి సార్, అమ్మాయి ఉందా లేదా చెప్పండి.
ఉందండి, లేకుండా ఎట్లా ఉండదు?
మీ లైఫ్లో అమ్మాయి ఉంది
లైఫ్లో అందరికీ ఉంటారండి అమ్మాయిలు. ఆ క్వశ్చన్ ఏంటి మీరు,
అయితే చెప్పండి, లవ్ స్టోరీ అని ఒక రెండు లైన్లు చెప్పండి. మాది prema katha కాబట్టి మీ prema katha వినాలంది మాకు ప్రెస్ మీట్లో.
అంత ఇంట్రెస్టింగ్ ఏమి ఉండదు.
మేము చేసుకుంటామండి ఇంట్రెస్టింగ్
ఓకే అండి, చెబుతున్నాను. నాది బేసిక్గా ఓకే లవ్ స్టోరీ అడిగారు కాబట్టి ఫస్ట్, ఎందుకంటే సినిమా టైటిల్ prema katha కాబట్టి నా prema katha చెప్పి స్టార్ట్ చేస్తా. నా prema కథలన్నీ వన్ సైడ్ అండి, మనం చేయటమే, వాళ్ళు ఎవరు మనల్ని చేయరు అది కాబట్టి దానికి ఇబ్బంది ఏమీ లేదు. నేను చేస్తూనే ఉంటా, వాళ్ళు చూస్తూనే ఉంటా.
Thank you, thank you రా, Thank you, బాగుంది,
Thank you.
thank you రా. ఉందా ఇంకా? ఓకే, చెప్తున్నావు, చెప్పు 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 చెప్పు.
రే స్టార్ట్ ఏంటి బాబా,
prema katha గురించి చెప్పు.
దా మన కథ జీవితం దా, వద్దా మందొద్దా? ఓకే అడగండి, చెప్పమంటుంది. మా ఇద్దరిది చాలా ఉంది, వద్దంటున్నారు కాబట్టి వద్దురా, మైకి రా దానికి ప్లీజ్ రా, వద్దు వద్దు ఉండు.
అవసరం లేదు.
ఓకే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమండి, మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేసిన విజయ్ గారికి, రే ఉండరా ఒక నిమిషం
Thank you రా, thank you. అయిపోయిందా? ఇంకా ఉందా? ఓకే.
ప్లీజ్, చప్పట్లు కొట్టకండి అన్న. విజయ్ అన్న వాళ్ళ ముగ్గురు ఎక్కిచ్చే కారు ఎక్కిచ్చాను మా దగ్గర కాదు ఏం. ఓకే అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న విజయ్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు thank you so much sir. Food వీడియోలు చేస్తూ movie ప్రమోషన్స్ అవి చేసుకునేవాడిని, మీరందరూ చూశారు, మీరందరూ ఎంకరేజ్ చేశారు, చాలా బాగా వెళ్తున్నాయి అని చెప్పి సపోర్ట్ కూడా చేశారు. ఆ సపోర్ట్ అక్కడ దాకా తీసుకొని వచ్చారు. మళ్ళీ ఇక్కడ మాట్లాడుతున్నా. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక ఫుడ్ వీడియోస్ movie ప్రమోషన్ చేసుకునే నన్ను అన్న అనే బ్రదరు ఒకసారి వచ్చి మన movie గురించి మాట్లాడమని ఎప్పుడైతే చెప్పాడు, నాకు అసలు భలే హ్యాపీ అనిపించింది. నేను అన్న ఒక 2 రోజులు ముందు కనబడితే అన్న మన movie నా ఛానల్లోనే చేసుకుందామని చెప్పేవాడిని. బేసిక్గా రేపే 5వ తారీఖు సినిమా రిలీజ్ అవుతుంది అన్న. నేను ఇక్కడ మా టీం అందరితో కలిసి సినిమాకి వెళ్తున్నాను, అందరం కలిసి చూద్దాము, ఇబ్బంది ఏం లేదు. అండ్ నేను నా ఛానల్లో చెప్పేది ఒకటే మాట, తెలుగు సినిమా ఇండస్ట్రీలో కొత్త జానర్తో ఏ సినిమాలు వచ్చినా మన ఆడియన్స్ ఎంకరేజ్ చేస్తారన్న, అలాగా ఈ సినిమాని కూడా ఎంకరేజ్ చేస్తారని చెప్పి నేను నమ్ముతున్నాను. న్యూ ఇయర్లో మేము ఇప్పుడు దాకా సినిమా చూడలేదు, ఫస్ట్ టైం మా టీం అందరం కలిసి చూసే సినిమా prema katha. మీకు అది మంచి సక్సెస్ ఇవ్వాలి.
కానీ తేజ,
పాప
తేజ, నువ్వు చాలా సాడ్ ఉన్నావు కదా ఈరోజు, ఎందుకంటే హీరోయిన్ రాలేదు కదా.
దేనికమ్మా నువ్వు ఉన్నావు కదా నా హీరోయిన్, ఉండు వస్తున్నా, ఆడికే వస్తున్నా. ఇందాక పాప ఏదో ఆవేశంలో బ్రో అంది. బ్రో అంటే అర్థం తెలుసా మీ అందరికీ? చెప్పు, ఆడు అంటున్నాడు
బావా రావా అంతే కదా?
బావా రావా ఒకసారి, అది బ్రో. ఎవరైనా ఏమన్నా అంటే అది చెప్పేసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
బావా రావా ఒకసారి.
ఇన్ని రోజులు మేము బ్రో అంటే వేరే బ్రో అనుకున్నాం అసలు.
చీ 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 అయ్యుండవు, కన్వీనియంట్గా ఉంటుంది.
ఇది నువ్వు పెట్టిన పేరా బ్రో అంటే?
ఏంట్రా ఇట్లా తయారయ్యావు?
ఎట్లాగైనా తయారవుతుంది, నాకు ఇష్టం వచ్చినట్టు మాట, నా ఆట నేను ఆడతా.
నాకు ఒకటే బావ ఇక్కడ ఉన్నారు.
ఎవడు నీకు? అమ్మ అమ్మమ్మ అమర్గాడు బావా, నేను బ్రోనా? అర్థమైంది ఎంత నీ. ఆహా ఓకే, ఇప్పుడు సుబ్బు బాబా బావా అని పిలవాలంటే దాని మనోభావాలు దెబ్బతీయాలి అంతే కదా. తీస్తా తీస్తా ఒక్క నిమిషం, ఇది అవంగానే తీసేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ కిషోర్ గారు, మీకు కూడా congrats sir and welcome to Telugu film industry. Goli soda నిజంగా చూశాను సార్, సినిమా అయితే చాలా బాగుంది. తెలుగు ఓకేగా సార్? నా తెలుగు ఓకేగా? తెలుగు ఓకే అంటాం మీరు, నా తెలుగు సపరేట్ ఉంటుంది సార్ కొంచెం. All mixed fruit juice sir నాది.
నీ తెలుగు నేనే అర్థం చేసుకోను.
ఒక నిమిషం, ఇది చెబుతుంది, ముందు అది అర్థం చేసుకుందాం.
హౌ
ఏంటి
నీ తెలుగు నేనే అర్థం చేసుకోను. How will he understand?
బేసిక్గా తెలుగులో పాపకి ఒక మాట నేర్పించాను నేను.
ఏంటది?
వద్దులే వద్దులే, నేను నార్మల్గానే చెప్పానండి. మామూలుగా మా ఊరు సైడ్ మనందరం ఏమంటామండి, ఏమన్నా ఇదే వారి నీ దుంపల తెగ ఏంట్రా ఇది అంటావా? సరదాగానే బిగ్ బాస్ హౌస్లో వాడానండి, వారి నీ దుంపల తెగ అని. దానికి పాప ఏదో అందండి, ఏమంది అది మీకు అర్థమైపోయి ఉంటుందండి, వదిలేయండి అక్కడ దాన్ని. ఓకే డన్ అండి. నెక్స్ట్ సార్ డైరెక్టర్ గారు శివశక్తి గారు, కంగ్రాట్స్ సార్. సార్ మీ డెబ్యూ ఫిల్మ్ అని చెప్పి విన్నాను సార్. ఇటువంటి ఫిలిములు మీరు ఇంకా చేయాలి, కొత్త వాళ్ళందరితో పాటు ఇంకా చాలా మంది కొత్త వాళ్ళు ఉన్నారు, అందరినీ ఆదరించాలి. మేడం గారిది నేను ఇన్స్టాలో చూశానండి, పెడితే పోతా ఉన్నాయి వీడియోలు, ఏంటి ఎట్టపోతుంది అని ఏందని ఒకసారి చూశాను. ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి బీభత్సంగా కంటెంట్ చేస్తున్నారు. Seriously so appreciative madam. బేసిక్గా మిమ్మల్ని అక్కడ చూసి ఈ రకంగా చేస్తారు కానీ ఒకసారి నేను ట్రైలర్ చూడంగానే ఈ అమ్మాయి ఆ అమ్మాయి ఒకటా కాదా అని ఒకటి రెండు సార్లు నేను క్రాస్ చెక్ చేసుకున్న ఆవిడ ఈవిడ అని. అక్కడ పేరుకున్నారు, ఇక్కడ మీలో ఈ యాక్టింగ్ టాలెంట్ ఉంది కానీ ఇక్కడికి వచ్చినాక తెలిసింది మేడం.
కొంచెం రెడీ అయ్యి వచ్చా ఈరోజు. కొంచెం రెడీ అయ్యి వచ్చా ఈరోజు.
రెడీ అయ్యి వచ్చారు. అయ్యా అక్కడ కూడా బాగానే ఉన్నారు మేడం, ఇబ్బంది ఏం లే. సీరియస్లీ చాలా బాగున్నారు అండ్ యాక్టింగ్ కూడా చాలా బాగా చేశారు. ఇంకా మరిన్ని మూవీస్ చేయాలి మీరు కూడా. అండ్ నెక్స్ట్ ఇదిగో మన వివేక్ బ్రదర్, ఏందన్నా వెనక దాక్కుంటాం ఏందన్నా? ఇదిగో ఇదైతే నిజమండి, ఆయన అయితే నిజంగా నేను స్కూల్లోనే చూశానండి, కొత్త బంగారు లోకంలో. బ్రదర్ కూడా నాకు చాలా మంచి ఫ్రెండ్, చాలా మంచి క్యారెక్టర్ చేసేవారు. ఇక్కడ చాలా మంది థియేటర్ ఆర్టిస్ట్ కొత్త వాళ్ళందరికీ అవకాశం ఇచ్చారంటన్నా. అన్న ఈ సినిమా సక్సెస్ అయ్యి ఇంకా మీరు మంచి సినిమాలు చేయాలి, ఇలా కొత్త వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ రాజ్ బ్రో, మీరు కూడా సూపర్, మీ యాక్టింగ్ నేను ఫిదా, ఇందులో కూడా అటువంటి యాక్టింగ్ ఉంటుంది. అండ్ అందరూ ఎదురు చూస్తున్నట్టు కానీ నేను కూడా 2 కోసం ఎదురు చూస్తున్నా. అదే అండి, అర్థమైపోద్ది అందరికీ, ఇబ్బంది ఏమీ లేదు. అండ్ జాన్ 5వ తారీఖు ఈ సినిమా అయితే రిలీజ్ అవుతుంది, అంటే రేపే రిలీజ్ అవుతుంది. మీరందరూ మీడియా మిత్రులందరూ సపోర్ట్ చేసి చిన్న సినిమాలు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, దానికి ప్రత్యేకంగా thanks చెప్పుకుంటున్నానండి. Thank you so much media, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మీడియాకి thank you అండి, ఇక్కడ గెస్టులందరికీ thank you so much. And ఇంకొక స్పెషల్ thanks to సువర్ణ గారు, మేడం మీకు కూడా thank you. నేను చెప్పొద్దా?